హాయ్ అండి, అందరికీ నమస్కారం. Roy'sLife ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను Beetroot Turumu Curry చూపిస్తున్నాను. ఇది రైస్కి, చపాతీకి, రోటీకి అన్నిటికీ చాలా బాగుంటుంది. ఈజీగా లంచ్ బాక్స్ రెసిపీ ఇది. టేస్టీగా కూడా ఉంటుంది. చిన్నపిల్లలు మరీ బాగా తింటారు. మీరు చేసుకొని తిని చూడండి. లేట్ చేయకుండా మనం ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఈరోజు బీట్రూట్ చేసి చూపిస్తున్నాను. కాల్ కిలో బీట్రూట్ని తురిమి పెట్టుకున్నాను. కొద్ది కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్ కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి, బాగుంటుంది. జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఆవాలు వేసుకోము. కొద్ది కరివేపాకు, పసుపు, కారం, ఉప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లీ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఒక టే టూ టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్. ఆయిల్ వేడయ్యాక, ఆయిల్ వేడయిందండి. జీరా, మినపప్పు, శనగపప్పు వేసుకొని కొద్దిగా వేయించుకుందాం. ఇది వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. పప్పులు కొద్దిగా బాగా వేగితే సరిపోతుంది. ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్తో పాటు అట్లే పచ్చిమిర్చి కూడా, కొద్దిగా కరివేపాకు. ఇవి బాగా కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు బీట్రూట్ వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం బాగా మగ్గాలన్నమాట. ఇవి కొంచెం మగ్గితే సాల్ట్ ఇప్పుడే వేసేసుకుందాము. కర్రీ సరిపడే సాల్ట్, పసుపు పసుపు సాల్ట్ కర్రీ సరిపడా ఇప్పుడే వేసేసుకుందాం. ఇవి వేగిన తర్వాత బీట్రూట్ వేసుకుందాము. ఇది బీట్రూట్ మేము తురిమి చేసుకుంటున్నామండి. ఇది కర్రీ అంటారో ఏమంటారో తెలియదు కానీ కొంతమంది చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా కూర మాదిరి చేసుకుంటారు. మా ఇంట్లో మేము ఎప్పుడు ఇలాగే చేసేది, చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని తినండి. తిని కామెంట్ సెక్షన్లో చెప్పండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇది. పిల్లలు తినేటట్టుంటే కొంచెం కారం తక్కువ వేసుకోండి. మా ఇంట్లో పిల్లలకి కొంచెం కారం కావాలా. ఇప్పుడు బీట్రూట్ వేసుకుందామండి. ఆనియన్స్ ఇలా బాగా మగ్గినాయి కదా, బీట్రూట్ వేసుకుందాము. ఈ బీట్రూట్ చాలా మంచిది. దీంట్లో న్యూట్రియంట్స్, జ్యూస్ కూడా చేసుకొని తాగుతారు. బాగా మంచిది, హెల్త్కి మంచిది ఇది. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇంకా మంచిది.
ఇది బాగా ఇప్పుడు బీట్రూట్ ఇందులో వేసుకున్నాక ఫైవ్ మినిట్స్ సిమ్లోనే పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇందులో కారం వేసుకుందాం ఇప్పుడు కొద్దిగా. మీ కారానికి సరిపడా మీరు కారం వేసుకోండి. ఇది అన్నంలో కలుపు కలిపిస్తే పిల్లలు ఇష్టంగా తింటారు, బాగుంటుంది. ఇది చపాతీకి బాగుంటుంది, జొన్న రొట్టెకి బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి సిమ్లో పెట్టి కొద్ది కొద్దిగా మగ్గించుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. త్వరగానే మగ్గుతుంది, తురిమినాం కదా, త్వరగానే మగ్గుతుంది. ఫైవ్ మినిట్స్ ఇప్పుడు చూద్దామండి. ఇది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇది ఇంకా దించేసుకుందాము. దించేసుకొని డిష్ అవుట్ చేసుకుందాము. ఇంతేనండి బీట్రూట్ కర్రీ. ఇది సింపుల్ డిష్, త్వరగా అయిపోతుంది. కొద్దిగా ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కలిపేసి దించేసుకుందాం. అయిపోయిందండి, కొత్తిమీర కలిపేసినాం కదా. ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేద్దాము. బాగుంటుంది చూడండి బీట్రూట్ ఇట్లా తురిమి చేసుకుంటే చిన్నపిల్లలు కూడా తినేస్తారనమాట. చిన్న ముక్కలుగా కట్ చేసింది చిన్నపిల్లలకి తినేకి రాదు కదా, ఇట్లయితే బాగుంటుంది. ఇది ఇంతేనండి బీట్రూట్ కర్రీ. ఇది చాలా బాగుంటుంది చిన్నపిల్లలకి తినిపించే కూడా. లైక్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్కి సపోర్ట్ చేసి thanks for watching.